కాపర్ల జిల్లా చేరాలలో రంజాన్ పండుగ సందర్భంగా ఆయా మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న చేరాల శాసనసభ్యులు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా ముస్లిం సోదరులు సోదరీమణులకు మనులకు రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలిపారు ఈ వేడుకల్లో పాల్గొనడానికి నన్ను ఆహ్వానించిన అందరికి నా నమస్తమాంజనలు చాలా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు అందరూ పాల్గొని పండగ జరుపుకున్నారు వారు చిన్న చిన్న కోరికలు అడిగారు ముఖ్యంగా వక్ బోర్డు గురించి అడిగారు అవన్నీ శాసనసభ సమావేశాల్లో ప్రస్తావించారు अंतिता कोने आयन चास्करना इंतेली पेरू यार चीज़ें रंग बनी करला बिचारा निकला होगा कैसे था यार ये बस ये पर ठोक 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 ठ Terima <coughs> kasih telah

రంజాన్ శుభాకాంక్షలు ఈద్ ముబారక్ ఈ రోజున సాల్మన్ సెంటర్ లో ఉన్నటువంటి ఈద్గా దగ్గరికి అలాగే పేరాలకు సంబంధించి ఈద్గా దగ్గరికి కూడా ముస్లిం సోదరులు నన్ను ఆహ్వానించారు ఇక్కడ రావడం జరిగింది పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా కలిసి చక్కగా ఐక్య ఐక్యంగా అందరూ ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నారు దీనికి పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం అలాగే వాళ్ళు చిన్న చిన్న కోరికలు కోరారు రెండు దగ్గరలో కూడా సాధ్యమైనంత తొందరలో వాళ్ళు ఏదైతే కోరారో వాటిని కంపల్సరిగా శాసనసభ సభ్యుడిగా నేను నెరవేరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే సోదరులందరూ కూడా వారి వారి కుటుంబాల్లో ఈ రోజున ఈ పండగని జరుపుకుంటున్నారు చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే వీళ్ళు మరొక సమస్య కూడా చెప్పారు ఒక్కబోటి విషయం ఈ ఒక్క బోర్డు విషయాన్ని వచ్చేటప్పటికీ నేను వారికి ఓ పద్ధతి ప్రకారంగా మనందరం కూడా కొంతమంది కమిటీ లాగా వస్తే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళ సమస్య వీళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యని పరిష్కార మార్గంగా చేయడానికి అవకాశం ఉంటుందని అలాగే అవసరమైతే శాసనసభలో కూడా సందర్భోచితంగా మాట్లాడేటువంటి అవకాశం జరుగుతుందని సోదరులందరూ కూడా ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఖచ్చితంగా ఏదైనా సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే పరిష్కార దిశగా తీసుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను